కనిపించిన ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు ఏంటి వీడియోస్ పెట్టట్లేదని చెప్పి. ఎవరికైనా జలుబు చేసి గొంతు పోద్ది, లేకపోతే అరిస్తే గొంతు పోద్ది. నాకు వేడి చేసి గొంతు పోయింది, అందుకే వీడియోస్ పెట్టడం లేట్ అయింది. దీనికంటే ముందు ఒక వీడియో పెట్టాను చూడండి. ఇందులో మొక్కజొన్న వేసామన్నమాట. చూసారా, విత్తనాలు పై పైనే ఉన్నాయి. మన పని మనం చేసుకుంటేనే కరెక్ట్ గా ఉండిద్ది. నాకేదో పొలం పని వచ్చని చెప్పట్లేదు, ఇన్ జనరల్ చెప్పాను నేను. విత్తనాలు వేశారు కదా, ఇప్పుడు వాటికి నీళ్లు పెట్టాలన్నమాట. అంటే పొలం మొత్తం తడిపేస్తారు. మేము రాకపోతే మా అమ్మమ్మ ఎవరో ఒకరిని పిలిపించి ఇది చేపిచ్చేది. ఇంకా మేము వచ్చాం కదా, అందుకే ఇంకా మా తమ్ముడు చేస్తున్నాడు. మాకైతే అసలు వాటర్కి కరువు ఉండదు, చాలా వస్తాయి వాటర్ ఇక్కడ. మాకని కాదు, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ వాటర్కి అసలు ఇబ్బంది ఉండదు అనమాట. ఇక్కడ మా మమ్మీ ఏం చూపిస్తుందంటే, మనకి తాటికాయలు ఉంటాయి కదా, వాటికి ఇక్కడ లోపల భూమిలోకి పెడితే తేగలు వస్తాయంట. ఇవి ఎవరు పెట్టలేదు, నార్మల్గా పడిపోయి ఉన్న వాటికి లైట్గా వచ్చాయన్నమాట. అసలు వచ్చాయా రాలేదా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Please subscribe.